పీఠాపురం నియోజకవర్గంలో నేటి వరదలకు అప్పటి వైసీపీ ప్రజా ప్రతినిధులైన బంగా గీత కారణమని ఆమె పీఠాపురం నియోజకవర్గ ప్రజలకు చేసిన సేవలేమిటో చెప్పాలని పీఠాపురం మాజీ ఎమ్మెల్యే టీడీపీ రాష్ట్ర కార్యదర్శి ఎన్ వర్మ డిమాండ్ చేశారు చాలా విచిత్రంగా ఉన్నాయి పిఠాపురంలో రాజకీయాలు అమావాస్య తెలుసు కదా పౌర్ణమి తెలుసు కదా గీతక్కయ్య గారు అమావాస్యకోసారి పౌర్ణమికోసారి ఈ మధ్య నా నెల నుంచి కనపడుతున్నాను పంతొమ్మిది ఇరవై నాలుగు ఎంపీగా చూసుకుని గీత గారు మీరు ఎంపీగా పిఠాపురం నియోజకవర్గంలో ఎలక్షన్ మూడు నెలల ముందు వరకు ఏమి ఇచ్చారు పిఠాపురం నియోజకవర్గానికి ధైర్యం ఉంటే చెప్పండి ప్రజలకు ఒకసారి సున్నా పెద్ద సున్నా కనపడతాయి కదా ఈవేళ తమ్ముడు ఎలా మాట్లాడుతున్నాను అన్నారు కదా సంతోషం ఈవేళ బల్లగుద్ది మాట్లాడుతున్నాను చంద్రబాబు నాయుడు ఏలే రాజనీతులను శంకుస్థాపన చేశాడా లేదా జీవో వచ్చిందా లేదా టెండర్ పిలిచేడా లేదా టెండర్ పిలిచాక పనులు మొదలైనయా లేదా కళ్ళెదిట్టే కదా మొదలవుతా రావణకపేటలో గొల్లప్రోల్లో ఫౌండేషన్ స్టోన్ వేసారా లేదా రవణకపేటలో వేసారా లేదా రెండు జేసీపీతో మీరు కొట్టించారా లేదా అప్పుడున్న ఎమ్మెల్యే మీరు కలిపి ఎన్ని అబద్ధాలు ఏంటమ్మా నాకేం అర్థం అవుతుంది ఒక రెండు సార్లు ఒకసారి రాజ్యసభ ఒకసారి ఎంపీ నీ చేసి ఒక ప్రజాప్రతినిధిగా ఉండి ఒక మహిళగా ఉండి ఈ అబద్ధాన ఇన్ని అబద్ధాలు నేను అక్కడ చూడలే ఇన్ని చేసిన దాన్ని మీరు ఎందుకు రద్దు చేశారు అసలు అన్నీ వద్దు మొదలైన ప్రాజెక్ట్ ఎందుకు ఆగిపోయింది చెప్పండి ప్రభుత్వం మీది ఎంపీ మీరు ఎమ్మెల్యే మీరు వైసీపీలో చంద్రబాబు నాయుడు యొక్క ఆనమాలు ఉండకూడదు ఐదేళ్ళు పురుషోత్తపట్నం ఎందుకు ఆపేశారు చెప్పండి చంద్రబాబు నాయుడు యొక్క గుర్తులు పెట్టేపరంలో ఉండకూడదు రైతులు ఎండిపోయినా పర్లేదు పంటలు పండగండి అప్పులైపోయినా పర్లేదు చంద్రబాబు నాయుడు పురుషోత్ పురుషోత్తపట్నం ఆపేశారు ఇవాళ వదలకి కారణం ఎవరు అప్పుడున్న మీరిద్దరే జగన్మోహన్ రెడ్డిని ఎందుకు వర్మ చంద్రబాబు తెచ్చిన ఏలే రాజనీకరణ అవసరం లేదని మీరు జగన్మోహన్ రెడ్డికి చెప్పడం వల్లనే రద్దు చేశారు ఇవాళ మీరు తెరంగా ఉండి మార మేము పొన్నూరు నుంచి వచ్చినా సరే పిఠాపురం రైతులు నీళ్లు కావాలని మీరు ఇద్దరు అడుగుంటే వరద వరదలో ముంచెత్తుంది మాకు ఆపాలని మీరు పొన్నూరు నుంచి వచ్చినా అడుగుంటే జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తాడు ఏహు బేగుడు అలాగే అమ్మ కానీ అంటారు మీరే వద్దు బాబాయ్ పిఠాపురం వాళ్ళు కానీ మీరు చెప్తే మృగితేమ్మలోనే ఆ ఊరు వాళ్ళు పని మాకెత్తు కానీ మీరు చెప్తే అది రద్దు చేశాడు ఇది వాస్తవం ఉప్పాడు గెన్షన్లోకి రండి డేట్ ఇవ్వండి టైం ఇవ్వండి మంచి ముహూర్తం చూసుకోండి రైతులని పిలండి అక్కడ ప్రజలకు ఒకసారి చెప్పేద్దాం అంత మాటలు తలపడింది మీరంటే నేనన్నాం నేనంటే మీరు జగన్మోహన్ రెడ్డి ఈ నియోజకవర్గానికి అన్యాయం చేశారు దానికి ముఖ్య కారకులు గీతమ్మ గారు అప్పుడున్న ఎమ్మెల్యే ఇది వాస్తవం నూటికి వెయ్యి శాతం వాస్తవం ప్రజల గుండెల్లో ఉన్నది వాస్తవం బాధతో ఉన్నది వాస్తవం వరద వచ్చినప్పుడల్లా యాభై వేల ఎకరాల దగ్గర దగ్గర రెండు వందల యాభై మూడు వందల కోట్లు నష్టపోయేది వాస్తవం దానికి కారణం కూడా మీరే అక్క సరే ఇది ఆపేసి జగన్మోహన్ రెడ్డి గొలపలు వచ్చినప్పుడు మాకు కావాలి ఏటది ఆధునీకరణ కావాలి చెయ్యండి చెయ్యండి అన్నారు మరి ఎందుకు చేయించలేదు రద్దు చేయించావు పిఠాపురం రైతుల్ని అందరినీ కూడా కడుపులో కత్తిచ్చి పొడిచావు మళ్ళీ కావాలన్నావు ఏ ఎంత తేలేదే ఏ మర్చిపోయారా అని చేత అబద్ధాలు ఆడద్దు ఉన్న వాస్తవం సవాలుగా మాట్లాడండి తల నిజం అది నిజం అయితే మేమే తలదించుకుంటాం దయచేసి మిమ్మల్ని కోరేది ఏంటంటే ఈ వాస్తవాలు ప్రజలు చేయాలి కాబట్టి మీరు నేను వైసీపీ టీడీపీ ఉప్పాడ జంక్షన్లో కూర్చుని కాగితం కణంతో చూపిందాం రద్దు జగన్మోహన్ రెడ్డి చేశాడు అప్పుడు చంద్రబాబు నాయుడు ఇంటికెళ్లి జగన్మోహన్ రెడ్డి సంతం పెట్టించుకున్నాడు కూడా చూపిద్దాం గత రెండవది ఇంకో అన్యాయం చేశారు మా మీరే ఎంపీ ఎమ్మెల్యేగా ఉండే వైసీపీ వాళ్ళు ఏలేరు ప్రాజెక్ట్ నుంచి ఆరు వందల కోట్ల కాంట్రాక్ట్ గురించి తాండవాకి పైపేసి నీరు ఇస్తామని ఒప్పుకున్నారా లేదా అంటే ఎన్ని రకాలుగా అన్యాయం చేశారంటే రెండు పంటల పండించడానికి చంద్రబాబు తీసుకొచ్చిన నీరుని ఐదేళ్ళు ఆపేశారు అలాగే వందల కోట్ల నష్టం వరద రాకూడదు రైతు భావాలని చంద్రబాబు ఆలోచించి కొండకాల శుద్ధ కట్ట తీసుకొచ్చి పనులు ప్రారంభించిన దాన్ని నూట డెబ్బై కోట్ల ప్రాజెక్ట్ని మా వద్దు జగన్మోహన్ రెడ్డి ఆ ఊరు వాళ్ళు కొద్ది పిఠాపురం వాళ్ళు అని చెప్పి మీరిద్దరు ఆపేశారు అవునా కదా రెండు మూడోది ఈ పిఠాపురం రైతులు పండుతో పన్న పోతోనే పురుషోత్తపట్నం తోటి బాగా నీళ్ళు లేకున్నా చేసాం ఆధునీకరణ ఆపే వరద నీరు పంపాం ములిగిపోతాయి ఇంక వీళ్ళకెందుకు వ్యవసాయం రైతులకైనా ఏం చేశారు మీరు అక్కయ్య గారు ఏంటండి బాగా పెద్ద పైపు తీసుకొచ్చి ఏలేరు ప్రాజెక్టులో గుచ్చి డౌన్ లెవెల్లో తాండవాకి పంపారు ఇవన్నీ చేసింది మీరే కదా ఏంటి ఊరికే మాట్లాడతారు అసహించుకుంటారు ఎవరన్నానా మాట్లాడితే మాట్లాడితే అర్థం అద్దం ఉండాలా నీతి నిజాయితీ ఉండాలా చేసిన పనులన్నీ ఇవి మళ్ళీ నేను ఇలాగా నేను ఇలాగా ఏంటి వెంటనే ఉప్పటి చే మాట్లాడదాం టోటల్ పిఠాపుర నియోజకవర్గం రైతాంగం సర్వనాశనం అవడానికి ముఖ్య కారణాలు మీరు రైతులు కళ్ళల్లో ఆనందం చూడడానికి పనిచేసింది చంద్రబాబు పురుషోత్తపట్నం ఏలేరు ఆధునిక కన్నా ఏలేరు ఫేజ్ ఎన్ని కార్యక్రమాలు చేశాం సవాల్ అంటే ఒక్కోటి రండి పిచ్చి పిచ్చిగా మాట్లాడతాం వార్తలను ముఖ్యాంశాలు మరోసారి జిల్లా పరిశ్రమలు ఏపీఐఏసి ఆధ్వర్యంలో కాకినాడ యాంకరేజ్ పోర్టు వద్ద పరిశ్రమలు ఉపాధి కల్పన కార్యక్రమం పరిశ్రమల స్థాపనకు స్థానికంగా ఉన్న ప్రత్యేక వనరులను దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం అందిస్తున్న ప్రోత్సాహకాలను సద్వినియోగం చేసుకోవాలన్న జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొంగూరి నారాయణ జిల్లా మైనారిటీల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా భారత రత్న తొలి విద్యాశాఖ మంత్రి డాక్టర్ మౌలానా అబుల్ కలాం ఆజాద్ జయంతి ఆజాద్ దూరదృష్టి కారణంగానే దేశంలో ఉన్నత విద్యకు మార్గం ఏర్పడిందన్న పలువురు ప్రముఖులు పిఠాబురం నియోజకవర్గంలో నేటి వరదలకు అప్పటి వైసీపీ ప్రజా ప్రతినిధుల వైఫల్యమే కారణం ఎంపీగా ఎమ్మెల్యేగా బంగా గీత నియోజకవర్గ ప్రజలకు చేసిన సేవలు ప్రశ్నార్థకమన్నా మాజీ ఎమ్మెల్యే టీడీపీ నేత ఎస్వీ వర్మ ఈనాటి వార్తలు తో సమాప్తం తిరిగి వచ్చే లో మళ్ళీ కలుద్దాం అంతవరకు సెలవు నమస్కారం